Hi hello నమస్తే, welcome back to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా హెల్తీగా బెల్లం semiya payasam ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, వంట రాని వారైనా కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి మూడు కప్పుల చిక్కటి పాలు వేసుకోండి. మూడు కప్పుల పాలకి రెండు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. మనకి చాలా క్రీమీగా ఉంటుంది ఇలా మూడు కప్పుల పాలు వేసుకోవడం వలన. Compulsory three cups milk, two cups water వేసుకోవాలండి. ఇది పొయ్యి మీద పెట్టుకొని బాగా మరిగించుకోండి పాలు రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు. మరొక పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను జీడిపప్పు బాదం వేసాను. కావాలంటే కిస్మిస్, ఎండు ద్రాక్ష అండ్ అలాగే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. ఈ జీడిపప్పు బాదం ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. అదే నేతిలో ఒక కప్పు సేమియా వేసుకోవాలి. ఒక కప్పు సేమియా వేసుకొని కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, లైట్ గోల్డెన్ కలర్ రావాలండి. మీరు ఫస్ట్ టైం మన వీడియో కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సేమియా ఫ్రై అయ్యేలోపు మరొక బర్నర్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం దంచుకొని వేసుకోవాలండి. పావు కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం సిరప్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు ఈ సేమియా కూడా మనకి ఫ్రై అయిపోతుంది. ఈ వేయించుకున్న సేమియాలోకి కాచుకున్న పాలను యాడ్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటూ సేమియా అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. సేమియా కూడా ఉడికిపోయిందండి. ఇలా ఈ విధంగా రావాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. సేమియా అంతా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి దంచుకున్న నాలుగు యాలకులు అండ్ అలాగే ఈ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. సేమియా బాగా ఉడికిన తర్వాత బెల్లం సిరప్ యాడ్ చేసుకోవాలండి. ముందుగానే బెల్లం సిరప్ వేసామంటే పాలు విరుగుతాయి, సేమియా కూడా ఉడకదండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం సిరప్ యాడ్ చేసుకోండి. ఇట్లా జల్లెట్లోకి వడకట్టుకోండి, ఏమైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి. బెల్లం సిరప్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి బాగా కలిసేలాగా. ఇలా వేసుకోవడం వల్ల పాలు కూడా విరగవండి, చిక్కగా చాలా బాగుంటుంది semiya payasam. ఈవినింగ్ అయినా కానీ గట్టిపడకుండా చాలా బాగుంటుందండి. ఇదే విధంగా ఉంటుంది ఈవినింగ్ అయినా కానీ.
లాస్ట్లో టేస్ట్ కోసం చిటికెడు సాల్ట్ వేసుకోండి. స్వీట్ రెసిపీస్లో కొంచెం సాల్ట్ వేసుకోవడం వలన టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకుంటే వేడి వేడిగా semiya payasam రెడీ. ఇది వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చండి, చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నా కానీ ఇలాగే ఉంటుంది. Okay friends, bye.